జోహార్ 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 జోహార్.
బాలయోగి జోహార్, బాలయోగి జోహార్, బాలయోగి జోహార్, బాలయోగి జోహార్.
ఈరోజు కాకినాడ జిల్లా తెలుగుదేశం పార్టీ జిల్లా కార్యక్రమంలో కార్యాలయంలో జిఎంసి బాలయోగి గారి యొక్క డెబ్బై మూడవ జయంతి కార్యక్రమం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమాన్ని దళితులు అలాగే కాకినాడ జిల్లా తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి పెంకే శ్రీనివాస్ బాబా గారు, అలాగే డాక్టర్ సప్పిడి వెంకటేశ్వర గారు, మా జిల్లా ఎస్సీసీఎల్ ప్రధాన కార్యదర్శి అయినటువంటి అంబటి చిన్న గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతుంది. ముఖ్యంగా మా జిఎంసి బాలయోగి గారు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో మొట్టమొదటగా మా ఎస్సీల నుంచి జిల్లా పరిషత్ చైర్మన్, అప్పటి వరకు కూడా రావు బహదూర్ జమీందారులు పరిపాలించేవారు ఈ జిల్లా పరిషత్ని. అటువంటి జిల్లా పరిషత్కి మొట్టమొదట ఎస్సీ మాల సామాజిక వర్గాల నుంచి ఈ జిల్లా చైర్మన్ గా అయినటువంటి వ్యక్తి జిఎంసి బాలయోగి గారు. అలాగే జిల్లా పరిషత్లో ఆయన ఒక ప్రత్యేకమైనటువంటి ముద్ర వేసుకుని ఈ జిల్లాలోనే ఒక మంచి స్థానాన్ని సంపాదించి ముమ్మడివరం నియోజకవర్గం నుంచి అసెంబ్లీ అభ్యర్థిగా నెగ్గి జిఎంసి బాలయోగి గారు విద్యాశాఖ మంత్రిగా కూడా చేశారు తెలుగుదేశం పార్టీలో. విద్యాశాఖ మంత్రిగా, అలాగే ఎంపీగా, ఎంపీ నుంచి ఈ భారతదేశ సభాపతిగా మొట్టమొదటిగా ఈ జిల్లా నుంచే కాదు ఈ భారతదేశంలోనే ఒక మాల సామాజిక వర్గాన్ని నుంచి వెళ్ళిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే జిఎంసి బాలయోగి. ఈ పదవులు చేస్తూ ఒక పక్కన రాజకీయ సమీకరణలు చేస్తూ దళితుల్ని, బీసీలని, బడుగు బలహీన వర్గాలందరూ కూడా దగ్గర చేసుకుని తెలుగుదేశం పార్టీకి దళితులకి అనుశోధనంగా వారధిగా ఉంటూ అనేక మంది దళితులు టీడీపీలో రావడానికి ఆయన ముఖ్య కారణంగా అవ్వరు. అలాగే ఈ యొక్క కోనసీమకి పంటి అంటే తెలీదు, ఇప్పుడు మర్చిపోయారు అందరూ కూడా, ఇరవై సంవత్సరాల నుంచి పంటి అంటే తెలీదు. అటువంటిది కోనసీమ వెళ్ళాలంటే, కాకినాడ నుంచి కోనసీమ వెళ్ళాలంటే పంటి ఎక్కవలసిందే. అటువంటి పంటి మార్గాన్ని ఎవ్వరి వల్ల కాలేదు. ఎన్నో దశాబ్దాల నుంచి ఉన్నటువంటి చరిత్ర గోదావరిలో ఆయన వేసినటువంటి ప్రత్యేక బాలయోగి వారధి. ఈ వారధి తరతరాలకు తెలియాలి. ఈ వారధి అటువంటి వారధినేసి అందరి మన్నాలు పొందారు. కానీ భగవంతుడు ఆయన్ని మా నుంచి దూరం చేయడు. మా దళితులకి కాదు, ఈ యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీకి ఆయన లేని లోటు, దళితులకి ఆయన లోటు, అందరికీ కూడా ఆయన లేని లోటే. ఈ రోజు తెలుగుదేశం పార్టీ ఆయన ఉన్నటువంటి ఆయనకి గుర్తించి వాళ్ళ అబ్బాయికి కూడా ఎంపీ టికెట్ జరిగింది. ఆ ఎంపీ టికెట్ ఇచ్చినందుకు కూడా నారా చంద్రబాబును అభినందిస్తున్నాం. అలాగే బాలయోగి గారి యొక్క అడుగుజాడల్లో మాకు ఎవరున్నారో ఇక్కడ అనుకునే టయానికి ఈ కాకినాడలో దళితులకి బీసీలకి కూడా ఒక నాయకుడు మాకు ఉన్నాడు అన్నట్టుగా మా కొండబాబు గారు కాకినాడ ఎమ్మెల్యేగా ఉంటూ ఆయన లేనటువంటి లోటును మా దళితులందరికీ కూడా అందుబాటులో ఉంటూ మా అందరినీ ప్రోత్సహించినందుకు మరొకసారి ఆయనకు కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై తెలుగుదేశం, జై భీమ్.